Hi friends, welcome to my channel. All friends, good evening friends. అంగళ్ళ market top ధర ఎలా ఉన్నాయి, టమాటా ధరలు నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, సారీ ఫ్రెండ్స్, నేను ఇందాక మొలకలచెరువు మార్కెట్ టమాటా ధరల వీడియో పెట్టాను కదా, లాస్ట్లో ఫైనల్లో మూడు వందల డెబ్బై రూపాయలు అని చెప్పబోయి నాలుగు వందల డెబ్బై రూపాయలు అని చెప్పాను, అందుకని సారీ చెప్తున్నాను. కాకపోతే ఇప్పుడు మొలకలచెరువు మార్కెట్లో కూడా ఒక లాట్ అయితే కనుక నాలుగు వందలు అయితే టాప్ ధర అయితే పడింది ఫ్రెండ్స్. గమనించాల్సిన విషయం, ఒక లాట్ అయితే నాలుగు వందలు, మూడు వందల తొంభై, మూడు వందల డెబ్బై. నేను వీడియో పెట్టినప్పుడు మూడు వందల డెబ్బై అయితే టాప్ ధర పడింది. అది మూడు వందల డెబ్బై అనబోయి నాలుగు వందల డెబ్బై అనేసాను, సారీ ఏమనుకోబాకండి, అందుకనే సారీ చెప్తున్నాను. అలాగే ఇప్పుడైతే కనుక మొలకలచెరువు మార్కెట్లో ఒక లాట్ అయితే కనుక నాలుగు వందలు పడింది ఫ్రెండ్స్. ఇంకా అంగళ్ళ మార్కెట్లో ఎలా ఉన్నాయో టమాటా ధరలు తెలుసుకున్నాం. అంగళ్ళ మార్కెట్ ఒకే ఒక లాట్ ఐదు వందలు అయితే పడింది. ఇంకా మార్కెట్ అంతా చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయలు, నాలుగు వందలు, మూడు వందలు, మూడు వందల యాభై, రెండు వందలు, రెండు వందల యాభై అలా పడుతున్నాయి ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్ అయితే కనుక టమాటా ధరలు ఈరోజు వచ్చింది, నేను ముందు రోజు చెప్పలేదు కదా ఫ్రెండ్స్. ఈరోజు వచ్చి బేస్తవారం అన్నమాట, నాలుగో తారీఖున. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.